మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కల్తీ నెయ్యి సరఫరా కేసు విచారణలో సిట్ స్పీడ్ పెంచింది. ఇవాళ ఇద్దరు నిందితులను సిట్ కస్టడీకి తీసుకోనుంది. ఏ పదహారుగా ఉన్న Ajay Kumar Sugandh, ఏ ఇరవై తొమ్మిదిగా ఉన్న టీటీడీ మార్కెటింగ్ మాజీ జీఎంను సుబ్రహ్మణ్యంను నాలుగు రోజులు సిట్ కస్టడీకి అప్పగిస్తూ Nellore ACB కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. వీరిని ఇవాళ నుంచి పన్నెండు వరకు సిట్ విచారించనుంది. లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరా అవుతుందనే విషయాన్ని నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి చెప్పానని సిట్ విచారణలో ఇప్పటికే సుబ్రహ్మణ్యం తెలిపారు. గత నెల ఇరవై ఏడున సుబ్రహ్మణ్యంను తిరుపతిలోని సిట్ కార్యాలయంలో విచారించినప్పుడు చెప్పిన అంశాలను రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, చెప్పండి, ఇక కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ అయితే స్పీడ్ పెంచింది, అలాగే ఇవాళ ఇద్దరు నిందితులను కస్టడీకి తీసుకోనుంది కదా, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning Sravani. S I T ఏదైతే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం కేసులో సంబంధించి సిట్ అధికారులు ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా అందిపుచ్చుకుంటున్నారని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. టీటీడీ కల్తీ నెయ్యి కేసు విచారణలో మరింత కీలక సమాచారం రాబట్టేందుకు కూడా సిట్ అవకాశం కూడా దక్కిందని మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఏదైతే కూడా వైసీపీ హయాంలో టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎంగా పనిచేసిన సుబ్రహ్మణ్యం, అదేవిధంగా బోలేబాబా డైరీ అధికార ప్రతినిధి అజయ్ సుగంధిని కూడా నాలుగు రోజుల పాటు సిఐ సిబిఐ సిట్ కస్టడీకి ఇవ్వాలని కూడా ఇటు సోమవారం నెల్లూరు ఏసీబీ కోర్టు కూడా అనుమతించింది. దీంతో సంబంధం చూసుకుంటే కూడా ఈ రోజు అనగా ఈ రోజు నుంచి పన్నెండవ తేదీ వరకు కూడా వీళ్ళను సిట్ అధికారులు కూడా విచారించినటువంటి కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం కల్తీ నెయ్యి సరఫరా దందాలో బోలేబాబా డైరీ ప్రతినిధులు సహకరించినటువంటి ఆరోపణలపై సిట్ అధికారులు టీటీడీకి చెందిన మొత్తం తొమ్మిది మంది అధికారులపై అదేవిధంగా ఉద్యోగులపై కూడా కేసు చేసినట్టు కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో చూసుకుంటే కూడా ప్రొక్యూర్మెంట్ విభాగానికి చెందినటువంటి ఏ నైన్ గా ఉన్నటువంటి నాగేంద్ర ప్రసాద్ ను, అదేవిధంగా ఏ టెన్ గా ఉన్నటువంటి శేఖర్ ను అనే ఇద్దరిని కూడా కింది స్థాయి ఉద్యోగుల కేసుల్లో కూడా నిందితులుగా చేర్చారు. అయితే వారిని ఇంతవరకు కూడా ఇటు సిట్ అధికారులు అయితే కూడా అరెస్ట్ చేయలేదు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాత్రం గత నెల ఇరవై మూడో తేదీన ఏకంగా ఏడుగురు టీటీడీ అధికారులు ఉద్యోగుల కేసులుగా నిందితులుగా చేరుస్తూ ఇటు సిట్ అధికారులు అయితే కూడా నెల్లూరు ఏసీబీ కోర్టులో కూడా ఇటు మెమోలు దాఖలు చేశారు. ఈ క్రమంలోనే తొమ్మిది మందిలో ఒకరైనటువంటి ప్రొక్యూర్మెంట్ మాజీ జీఎం సుబ్రహ్మణ్యాన్ని కూడా ఏ ఇరవై తొమ్మిదవ నిందితుడిగా కూడా చేరుస్తూ అతను కూడా సిట్ అధికారులు కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తను చూసుకుంటే కూడా ఈ రోజు ఆ ఈ ఎవరైతే ఉన్నారో సుగంధిని, అదేవిధంగా జీఎం సుబ్రహ్మణ్యంను కూడా ఈ రోజు సిట్ అధికారులు నెల్లూరు నుంచి తీసుకొని వచ్చి తిరుపతి రుయా హాస్పిటల్లో ప్రత్యేక చికిత్సల అనంతరం కూడా వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించనున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. దీనికి సంబంధించి చూసుకుంటే ఇదివరకే జిఎం సుబ్రహ్మణ్యం సంబంధించి కూడా ఇటు సిట్ అధికారులు కూడా ఆ నెయ్యిలో కల్తీ జరుగుతుందనే అంశాన్ని కూడా ఇటు వైవి సుబ్బారెడ్డికి, ఎవరైతే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఉన్నారో అతనికి కూడా నేను చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వారు ఎవరు కూడా తన పెడచెవిన పెట్టినట్టు లేదు అని కూడా ఇటు అధికారులకి అయితే కూడా తెలిపినట్టు మనకి ప్రధాన సమాచారం అయితే అందుతుంది. ఈ నేపథ్యంలో మరో మూడు రోజులు కూడా వీళ్ళని కస్టడీకి తీసుకొని ఇటు సిట్ అధికారులు కూడా విచారించినట్టు మనకు ప్రధానంగా తెలుస్తుంది. శ్రావణి.
సెల్వం, అసలు ఇక పన్నెండు వరకు కూడా సిట్ అయితే విచారించనుందన్నట్టు తెలుస్తుంది. అంటే ఇంకా ఏ అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది?
రైట్, దీనికి సంబంధించి చూస్తుంటే ఈ కల్తీ నెయ్యిలో ఎవరెవరు భాగస్వాములు ఉన్నారు, దీనికి సంబంధించి టీటీడీ ఉద్యోగుల్లో ఇంకా ఎంతమంది దీంట్లో ప్రమేయం ఉంది అనే కోణంలో కూడా ఇటు టీటీడీ అధికారులను కూడా ఇటు సిట్ అధికారులు అయితే కూడా విచారించిన విచారించే అవకాశం ఉందని కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఇప్పటికే సంబంధించి చూసుకుంటే మొత్తం ఏడు మంది టీటీడీ ఉద్యోగులు ఉన్నట్టు, కింది పై స్థాయి ఉద్యోగులు కూడా ఉన్నట్టు, దీంట్లో ఒక రిటైర్డ్ డిప్యూఓ కూడా ఉన్నట్టు కూడా ఇటు సిట్ అధికారులు కూడా గుర్తించినట్టు పరిస్థితి. దీనికి సంబంధించి ఈ గణాంకాలు మరే మరి కొంతమందికి అంటే గణాంకాలు పెరిగే అవకాశం ఉందని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి ఈ మూడు రోజుల్లో ఏదైతే ఈ సిట్ అధికారులు ప్రధానంగా ఉన్నటువంటి సుగంధిని అదేవిధంగా సుబ్రహ్మణ్యాన్ని విచారిస్తే మాత్రం ఖచ్చితంగా మరిన్ని ఆ, సంబంధించి ఈ కీలక దశకు కూడా ఈ కేసు కూడా చేరుకోనున్నట్టు మనకు తెలుస్తుంది శ్రావణి.
Right Selvam, thanks for the update.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.